వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక్క పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక్క పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. తప్పటడుగుల మా జీవితంలో మీ చెయ్యినిచ్చి మమ్ము నడిపినావు. తప్పటడుగుల మా జీవితంలో మీ చెయ్యినిచ్చి మమ్ము నడిపినావు. ఆధ్యాత్మిక దారిలోన మమ్ము శిఖరగ్రాంచులకే చేర్చినావు. ఆధ్యాత్మిక దారిలోన మమ్ము శిఖరగ్రాంచులకే చేర్చినావు. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. గోవింద నామ ప్రచారంలో అలుపేరుగని శక్తివమ్మ నువ్వు. గోవింద నామ ప్రచారంలో అలుపేరుగని శక్తివమ్మ. మాయమవుతున్న ఆచారాలను మాకు నేర్పిన మాతృమూర్తివమ్మ. మాయమవుతున్న ఆచారాలను మాకు నేర్పిన మాతృమూర్తివమ్మ. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. ధనుర్మాసం వేల పాసురాలతో మమ్ము గోదామలే చేసినావు. ధనుర్మాసం వేల పాసురాలతో మమ్ము గోదామలే చేసినావు. రోజుకి ఒక్కో పాసురంతో మేము పరవశించేలా చేసినావు. రోజుకి ఒక్కో పాసురంతో మేము పరవశించేలా చేసినావు. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. అలంకార ప్రియ శ్రీనివాసునికి తులసి మాలలు వేసినావు. అలంకార ప్రియ శ్రీనివాసునికి తులసి మాలలే వేసినావు. శ్రీనివాసుని ప్రతి ఇంట చేర్చి మోక్ష మార్గమునే చూపినావు. శ్రీనివాసుని ప్రతి ఇంట చేర్చి మోక్ష మార్గమునే చూపినావు. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. సప్త శనివారాల వ్రతముతోటి గోవింద భజనలే చేసినావు. సప్త శనివారాల వ్రతముతోటి గోవింద భజనలే చేసినావు. కోటి తలాచన కోసమని ఒక తులసి వనమునే పెంచినావు. కోటి తలాచన కోసమని ఒక తులసి వనమునే పెంచినావు. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా. గీతతోటి మారతలనే మార్చి చూపిన దిక్సూచివమ్మ. గీతతోటి మారతలనే మార్చి చూపిన దిక్సూచివమ్మ. ఎంతమంది మాకు గురువులున్నా సరిరారు మీకు ఎవరైనా.
ఎంతమంది మాకు గురువులున్నా సరిరారు మీకు ఎవ్వరైనా. వందనాలు మా సునీతమ్మ, వెయ్యి జన్మల మా గురువువమ్మ. ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కృష్ణయ్య పాదాలే మొక్కినావా? ప్రతి శిష్యునొక పువ్వు చేసి ఆ కన్నయ్య పాదాలే మొక్కినావా? ప్రతి శిష్యునొక పువ్వు చేసి అమ్ము ఆ కన్నయ్య చెంతనే ఉంచినావా?